Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? This is Mamata, welcome back to our channel iamsoldierwife. So అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. సో ఇది న్యూ ఇయర్ ఫస్ట్ రోజు వ్లాగ్ అనమాట. బయటికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం అనమాట. ఇంకా దానికోసం ప్రిపరేషన్ రెడీ అవుతున్నాను. మార్నింగే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని రెడీ అవుతున్నాను అనమాట. సో ఇంకా మీరు thumbnail చూసే ఉంటారు వీడియో ఏంటో. ఇంకా ఇది మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టర్న్ ఆన్ చేసి పెట్టుకుంటే నేను అలా వీడియో పెట్టగానే మీకు ఇలా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా అలాగే ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. సో ఇంకా చాలా అంటే ఒక 1.5 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. పోస్ట్పోన్ చేస్తున్నాము అక్కడికి వెళ్ళాలనేసి. ఎక్కడికి అంటే విజయవాడలోని ఐలాండ్కి వెళ్తున్నాము. సో ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు మీరు, మీకు అర్థమవుతుంది. కానీ ఇంకా అక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలో ఉంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకా రెడీ అయ్యి ఇంకా మా బాబు కోసం అయితే కేక్ కట్ చేస్తున్నాము. వాడు 31st రోజు నైట్ పడుకున్నాడు అనమాట. కేక్ కట్ చేసే ముందు ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకున్నాము. అది అన్ఎక్స్పెక్టెడ్గా చేసుకున్న సెలబ్రేషన్ అనమాట. అది ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ప్రతి ఒక్కరు నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఇంకా ఇది మా ఫ్యామిలీ వరకే మేము కేక్ కట్ చేసుకొని వాడి కోసము ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. నాకు ఏంటంటే ప్రతి ఒక్క మూమెంట్ గుర్తుండాలనేసి అన్నీ ఉంచుకుంటాను అనమాట. సో ఇంకా అందుకే వీడియో అయితే తీసేసి ఇంకా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయి కేక్ కట్ చేసి ఇంకా 12 o'clockకి బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది, ఎప్పుడు రిటర్న్ అవుతాం అనేది తెలీదు. ఇంకంతా వీడియోలో చెప్తాను. ఇంకా ఇప్పటికీ వెళ్తున్నాము ఇప్పుడైతే. సో చాలా ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా స్పెషల్గా ఉంటుంది అనేసి న్యూ ఇయర్ ఫస్ట్ రోజు ఇంకా ప్లాన్ అయితే వేసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎట్లుంటుంది ఏంటి, ఇంకా ఇదేమో ఎక్కడి వరకు వచ్చామంటే ఇంకా దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది కదా విజయవాడలో, ఇంకా అక్కడ ఫ్లైఓవర్ మీద ఉన్నాం మేము. అక్కడ ఇంకో ఇక్కడనే అనమాట. మీరు టెంపుల్కి వచ్చిన ఇక్కడ బైక్ నుంచి వెళ్తారనమాట పైనకి దర్శనానికి బైక్ నుంచి వెళ్ళొచ్చు అక్కడి నుంచి. ఇంకా ఇక్కడ సైడ్కి ఏమో కృష్ణా నది కదా, ఇంకా చాలా వాటర్ వచ్చినాయి. ఇంకా అక్కడ ఎట్లుంటుంది అనేసి అంత వీడియోలో చెప్తాను. ఇంకా నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకెప్పటికీ నాకు గుర్తుంటుంది ఈ వీడియో అయితే.
Main video. ఇంకా అక్కడ ఎంట్రీ బోర్డు ఉంది కదా, అక్కడ టికెట్ కౌంటర్ ఉందన్నమాట. మా దగ్గరేమో క్యాష్ లేదు, ఫోన్పే అనే ఉందన్నమాట. సో ఇంకా అక్కడ ఫోన్పే లేదనేసి ముందుకు వెళ్ళాము. ముందు ఉంటుందంటే ఇంకా ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ బైక్ పార్కింగ్ ఉంది. ఇక్కడ బైక్ పార్క్ చేసి ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకా అక్కడ బైక్ అయితే పార్క్ చేసాము, ముందుకు వెళ్తున్నాము. ఇంకా ముందుకు వెళ్ళాక ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. సో ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ ఫోన్పే ఇట్లా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కరికి 120 రూపీస్ అనమాట. అంటే పిల్లలకి, చిన్న పిల్లలకి ఏం లేదు. సో ఫుల్ టికెట్ ఉన్న వాళ్ళకి ఉంటుంది కదా. సో పెద్ద పిల్లలు 10-12 ఇయర్స్ వాళ్ళకి 90 రూపీస్. ఇంకా మనకి పెద్దవాళ్ళకేమో 120 రూపీస్. ఇంకా మా ఇద్దరికి 240 రూపీస్ అయినాయి అనమాట. ఇంకా ఇప్పుడు ముందుకు వెళ్ళాలి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా టీవీలో, ఇది 3D ఉంటుంది అనమాట. అవి 3D glasses ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే మనకి పెద్దగా కనబడుతుంది కదా. సో అది అంట. ఇంకా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. బోట్ అయితే ఇంకా రాలేదు. ఇంకా చాలా మంది వచ్చారు తెలుసా, ఆ రోజు ఫస్ట్ రోజు కదా, ఫుల్ మంది వచ్చారు. ఒక్కరొకరు వస్తూనే ఉన్నారు. ఇంకా అంటే మేము మార్నింగ్ వెళ్ళాం కదా, ఇంకా తక్కువ. ఈవినింగ్ టైంలో చాలా మంది వస్తారంట. సో చూడాలి ఇంకా మేము బయలుదేరేసరికి ఎంతమంది వస్తారో. సో అక్కడ ఇంకొక బోటు కనబడుతుంది కదా ఇక్కడ సైడ్కి. సో అదేమో స్పెషల్గా బుక్ చేసుకోవాలి. అంటే ఏమైనా పార్టీస్, బర్త్డే పార్టీస్, ఏమైనా ఈవెంట్స్ అయినా ఏమైనా ప్లాన్ చేసుకుంటే అది స్పెషల్గా బుక్ చేసుకొని టికెట్స్ అంట. అంటే అక్కడ క్యాటరింగ్, సర్వీసింగ్ అన్నీ, ఫుడ్ అన్నీ అరేంజ్ చేసుకొని ఇంకా అందులో పార్టీ చేసుకోవచ్చు అంట. సో అది కూడా బాగుంది బోట్. ఇంకా ఫైనల్గా అయితే బోట్ ఎక్కేసాము. జాకెట్స్ వేసుకోవాలి కదా బోట్ ఎక్కితే ఖచ్చితంగా. సో వేసుకుందామని వేసుకున్నా నేను. సో అసలు అది కంఫర్ట్గా లేదు, మళ్ళీ అసలు వేసుకోవాలి రియల్గా అయితే. సో జస్ట్ అలా వేసుకున్నాను. అవన్నీ మా బాబు అయితే అట్లనే వేసుకున్నాడు, అస్సలు తీస్తలేడు అనమాట.
చూసారు కదా మా బాబుని, వాడు ఎట్లా వేసుకొని నిల్చున్నాడో అక్కడే నిల్చున్నాడు వాడు వేసుకొని. సో అన్నీ క్లిప్స్ పెట్టుకోలే కానీ జస్ట్ అట్లా వేసుకొని నిలబడ్డాడు. వానికి హ్యాపీ అనిపిస్తుంది అవి వేసుకుంటుంటే. ఇంకా చాలా వరకు వేసుకోలే జాకెట్స్, అసలు వేసుకోవాలి కానీ ఎవరు వేసుకోలే, కొంతమందే వేసుకున్నారు. ఇంకా ఫైనల్గా అయితే దగ్గరకు వచ్చేసాము. ఇంక ఇప్పుడు దిగుతున్నాం అనమాట ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్తున్నాము. చాలా బాగుంది బోట్ ఎక్కి మధ్యలో వాటరు మస్తు అనిపించింది అనమాట. ఇంకా వచ్చేసాము. ఇక్కడ ఇది ఎంట్రీ, ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో, ఫుల్ వాటర్ వచ్చేసినాయి. ఇంకా ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసాము. సో ఇంకా లోపలికి వెళ్తున్నాము. నాకైతే ఇంకా ఎప్పుడెప్పుడు మొత్తం చూడాలా అనేసి ఉంది. ఇంకా నేను ఇప్పుడు ఒక మోస్ట్ రిక్వెస్ట్ ఏం చెప్తానంటే, సో లోపలికి వెళ్తాం కదా, ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఫుడ్ విషయంలోకి వచ్చేసరికి రైస్ తక్కువ, మామూలుగా ఫాస్ట్ ఫుడ్ లాంటివి దొరుకుతాయి అన్నమాట. సో మెయిన్గా క్యాష్ ఉండాలి, ఫోన్పే అన్నిటి దగ్గర ఉండదు. సో ఇంకా ఇక్కడ ఎంట్రీలో ఒక షాప్ ఉంది కదా, సో అక్కడైతే ఫోన్పే లేదు, క్యాష్ అయితే మేము అస్సలు తీసుకోలేదు. ఇంకా స్టార్టింగ్ పిల్లలైతే కనబడంగానే చిప్స్ కావాలని బాగా ఏడ్చారనమాట. సో ఇంకా మేమైతే ఇంకా ఒక ఫ్యామిలీ వాళ్ళని వాళ్ళకి ఫోన్పే చేసి ఒక 500 అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా మా పాపకైతే కొనిచ్చామన్నమాట చిప్స్. మేము ఇక్కడే తిందాంలే అనేసి ఇంకా వచ్చేసామన్నమాట. సో బెస్ట్ అయితే బయట ఫుడ్ తీసుకొని వచ్చి లోపల తినడం బెస్ట్. ఎందుకంటే పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళు ఆకలని ఏడుస్తారు బాగా. సో చిప్స్తోని ఇంకా ఏం తిని ఉంటారు కదా. సో మెయిన్గా వాటరు, ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, తీసుకెళ్తే బాగుంటుంది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. ఇంక ఇది ఎంట్రీలో అయితే ఇంకా పిల్లలు ఆడుకునేటివన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఉయ్యాల ఇవన్నీ ఉన్నాయి, ప్లే గ్రౌండ్ లెక్క. ఇంకా ఇక్కడ మా పిల్లల్ని అయితే కొద్దిసేపు ఆడిపించాము. ఇంకా మేము రావడమే 12కి వచ్చాము కదా, కొంచెం తినొచ్చాము కాబట్టి మాకు ఏమనిపించలేదు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఫుడ్, వాటర్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి, ఇంకా మంచిగా ఉంటుందన్నమాట.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. పార్ట్ 2 ఖచ్చితంగా పెడతాను. సో మొత్తం వీడియో పెడతాను, అందులో చూసేయండి. ఎందుకంటే లెంత్ చాలా అయిపోయింది వీడియో అయితే. సో వీడియో అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. So thank you friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.